హాయ్ గైస్, నమస్తే అండి. KINNERA PATTUSAREES నుంచి సూపర్ సూపర్ ఆఫర్ తీసుకొచ్చేసారండి మీ అందరి కోసం కూడా. సో మనకి ఎంతో ఇష్టమైన pattu sarees పైన చాలా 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 బడ్జెట్ రేంజెస్ అండ్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ఐదు వేలు ఆరు వేల రూపాయలు అమ్మిన సారీస్ ఇప్పుడు సగానికి సగం తగ్గింపు ధరలతో అయితే ఇస్తున్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్పొచ్చు అనమాట. ఈ pattu sarees అన్నిటిపైన కూడా ఒక మంచి ఆఫర్ అయితే పెట్టేశారు మాధవి గారు. ఎందుకంటే ఇప్పుడు సీజన్ ఉంది కాబట్టి చాలా మంది బడ్జెట్ లో pattu sarees వెతుకుతూ ఉంటారు. సో మీకు చాలా తక్కువ రేంజ్ లో మీకు ఇస్తే మంచి మంచి సారీస్ మీరు వేర్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో వీవింగ్ ధరలకి అయితే ఇవ్వడం జరుగుతుందండి. KINNERA PATTUSAREES లో అయితే ఉన్నాను. లొకేషన్ చూడండి ఒకసారి, క్లారిటీగా చెప్పాను మీకు ఎలా రావాలి సప్తగిరి నుంచి అనేది అది చూసి రండి. అడ్రస్ చూసి వచ్చిన తర్వాత మీకు స్టార్ట్ చేస్తాను. నైన్ హండ్రెడ్ రూపీస్ నుంచి సారీస్ అనేది స్టార్ట్ అవుతాయి pattu sarees. సో ఎంతవరకు ఉన్నాయి ఏంటి అనేది చూద్దాం రండి.
KINNERA పట్టు శారీకి Anantapur లో ఎలా వెళ్ళాలో చూద్దాం రండి. మీరు చూస్తుంటే ఇదంతా కూడా సప్తగిరి సర్కిల్. సప్తగిరి సర్కిల్ నుంచి ఇటు ముందుకు వెళ్ళామంటే మనకు బస్ స్టాండ్ రోడ్ అనమాట. అంటే రాజు రోడ్ అని అంటాం కదా, ఈ రాజు రోడ్ నుంచి ముందుకు వెళ్దాం రండి. ఇదంతా కూడా రాజు రోడ్ అండి. సో ఇటు సైడ్ మీకు లెఫ్ట్ సైడ్ చూసుకుంటే అంతా కూడా కమలానగర్ కిందకి వస్తుంది. సో స్ట్రైట్ వెళ్దాం. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది అసలు ఈరోజు. చూడండి, మనకు రాజు రోడ్ లో మాస్లైన్ హోటల్ వస్తుంది, త్రీ స్టార్ హోటల్. ఇంకా జిఆర్టీ జ్యువెలర్స్ ఇదంతా కూడా. సో పక్కన కూడా ఏదో రాబోతుంది మొత్తానికి జ్యువెలరీ కూడా. సో ఇటు నుంచి ఇంకా ముందుకు వెళ్దామండి. సో మొత్తం రాజు రోడ్ లో ముందుకు వచ్చాం. బి డిజిటల్ ఇదంతా వస్తుంది ఇక్కడ మొత్తం. ఇక్కడ అంతా చూడండి. సో కొంచెం ముందుకు వెళ్తే వైభవ్ జ్యువెలరీ ఉంది కదా అండి. ఇక్కడ వైభవ్ జ్యువెలరీకి పక్కన సందు అనమాట మనం తీసుకోవాల్సింది కిన్నెర పట్టు సారీస్ కి. ఇక్కడ వైభవ్ జ్యువెలరీ, ఈ జ్యువెలరీ నుంచి ఇట్లా ఓవీఆర్ వెళ్ళే లైన్ అనమాట. ఓవీఆర్ డయాగ్నోస్టిక్స్ అనేది ఆరో మార్క్ ఉంటుంది ఇక్కడ. ఈ సందులో నుంచి వెళ్ళాలన్నమాట. సో ఇది మనకు మైత్రి హాస్పిటల్ లైన్ కూడా అనమాట. హాస్పిటల్కి వెళ్ళే దారి ఇది. కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇటు సైడ్ మీకు రైట్ సైడ్ చూస్తే డిపో వస్తుంది, బస్ డిపో. ఖాళీ గ్రౌండ్ ఉంది కదా ఇది. ఈ డిపో నుంచి ఇంకా ఇట్లా మెయిన్ రోడ్ అనమాట. సో ఇక్కడ చూస్తే ఇదేనమాట KINNERA PATTUSAREES. So main road లోనే ఇక్కడ KINNERA PATTUSAREES అయితే వస్తుంది. ఇటు నుంచి టవర్ క్లాక్ నుంచి వచ్చే వాళ్ళు మనకు మైత్రి హాస్పిటల్ దాటి ముందుకు రావాలన్నమాట. అంటే ఆపోజిట్ లో నేను ఏదైతే డైరెక్షన్ లో వచ్చానో ఆ డైరెక్షన్ కి ఆపోజిట్ లో రావాలి టవర్ క్లాక్ నుంచి వచ్చేవాళ్ళు.
ఓకే గైస్, మీరు చూస్తున్నారు కదా ఈ సారీస్ KINNERA PATTUSAREES two thousand rupees పైన అమ్మిన సారీస్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఆఫర్ వచ్చేటప్పటికి ఓన్లీ వన్ వీక్ మాత్రమే ఉంటుంది. సో అంటే ఈ రోజు నేను వీడియో పెట్టాను అనుకోండి, నెక్స్ట్ వచ్చే ట్యూస్డే వరకు ఈ ఆఫర్ అయితే ఉంటుందండి. సో ఇలా చూడండి మొత్తం సారీస్ అన్నీ ఒక్కసారి చూస్తే మొత్తం dharmavaram sarees అన్నమాట. ఇవన్నీ కూడా పవర్ లూమ్ ఐటము. సో ఇదైతే ఈ పీస్లో మనకు బ్లూలో రెండు సారీస్ ఏమి ఉన్నాయండి. సో అగైన్ ఇదే అడగద్దు, ఎవరు ముందుగా వస్తే వాళ్ళకైతే ఈ సారీ ఉంటుంది అనమాట. ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సారీ ఎంత రిచ్ లుక్ అయితే ఉందో చూడండి, అసలు సూపర్. అసలు తొమ్మిది వందల రూపాయలకి ఇలాంటి సారీస్ అంటే నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఇలాంటి సారీసే కాకుండా సో ఇక్కడ ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి మొత్తం ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో అయితే ఉన్నాయన్నమాట. ఈ బ్లూలో ఇంకొక బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇందులోనే వెరైటీస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయండి. ఇట్లా మ్యాంగో బుటాస్ కానీ, ఇట్లా ఇట్లా పెద్ద పెద్ద బార్డర్ లో, ఇట్లా మ్యాంగో బుటాస్ లో, ఇలాగ టిష్యూ ఐటమ్ లోను,
అలాగే ఇట్లా చూడండి, మొత్తం మల్టీ కలర్స్ తోను డిఫరెంట్ అయితే ఉన్నాయండి వెరైటీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఈ ఐటమ్ అంతా కూడా మనకు ఓన్లీ నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో ఇక్కడ చూస్తే ఈ మొత్తం ఉన్న కలెక్షన్ అయితే ఇవేనండి. ఇవి విత్ ఇన్ వన్ డేలో అయిపోయినా కూడా అయిపోయే అవకాశం అయితే ఉంటుంది. సో మీరు ఎవరైనా ఇలాంటి శారీస్ కోసం చూస్తున్నట్లయితే వెంటనే షాప్ చేసేసండి. కిన్నెర పట్టు శారీస్ లో స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఆ లాస్ట్ లైన్ లో చూసుకుంటే మీకు బ్లూ, ఇంకొక బ్లూ కూడా ఉందండి. మొత్తానికి ఒకటి రెండు మేడం మొత్తం ఫోర్ బ్లూస్ ఉన్నాయి. ఎందుకంటే మనం ఫోర్ బ్లూ పెట్టంగానే అందరూ బ్లూ అడుగుతారు. నాలుగు బ్లూ శారీస్ ఉన్నాయి. వెంటనే షాప్ చేసేసేయండి మీకు కావాలనుకున్నట్లయితే. లేట్ అయ్యే కొద్దీ స్టాక్ అయిపోతుంది. నైన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. సో గైస్ నెక్స్ట్ ఆఫర్ అండి. సో మనకు three two thousand five hundred three thousand rupees ఉన్న శారీస్ అనమాట మార్కెట్లో. బట్ ఇప్పుడు మనం కిన్నెర వాళ్ళు ఇస్తున్న ఆఫర్ వచ్చేటప్పటికి only seventeen ninety five rupees మాత్రమే. దీంట్లో మీకు మూడు వెరైటీస్ ఉన్నాయి. ఈ విధంగా సాఫ్ట్ సిల్క్ శారీ వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా కొంచెం మీనాకారి స్టైల్లో బుటా అంతా వచ్చేస్తుంటుంది. బార్డర్ కూడా డిఫరెంట్ గా అయితే వస్తుంది. సో దీంట్లో మనకు త్రీ టు ఫోర్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు. సో ఈ విధంగా ఉంటది. So seventeen ninety five rupees మాత్రమే. అలాగే మనకు dharmavaram pattu sarees లోనే ఈ విధంగా మనకు లైక్ టిష్యూ పైన వీవింగ్ అన్నమాట. సో పళ్ళు ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. శారీ మొత్తం కూడా సాఫ్ట్ టిష్యూ పైన ఈ విధంగా వర్క్ ఉంటుంది. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క శారీలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. So seventeen ninety five rupees మాత్రమే. సో నెక్స్ట్ అన్నమాట ఈ మోడల్ చూడండి ఒకసారి. ఇలా లైక్ మొత్తం చెక్స్ వస్తుంది. చెక్స్ పైన ఈ విధంగా మీకు డిజైన్ వస్తుంది అనమాట. కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి దీంట్లో వచ్చేటప్పటికి. బార్డర్ వచ్చేసి ఒక మీడియం బార్డర్ తో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటది కాపర్ వీవింగ్ తో. దీంట్లో ఉన్న లైక్ ఇప్పటి వరకు మేము మూడు వెరైటీస్ చూపించాం. ఈ మూడు వెరైటీస్ కూడా only seventeen ninety five rupees మాత్రమే. వాటికి సంబంధించిన కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఇక్కడైతే డిస్ప్లే చేసాం చూడండి. సో లైక్ మీకు వీడియోలో ఇవన్నీ కూడా క్లారిటీగా తెలియకపోవచ్చు, బట్ కిందకి వచ్చి చూస్తున్న వాళ్ళకి మనకి ఈ బడ్జెట్ లో కావాలనుకుంటే ఇవన్నీ కూడా మీ ముందు వేస్తారనమాట. మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకెళ్ళచ్చు. అండ్ మీకు అందరికీ కూడా ఇంకొక విన్నపం ఏమంటే లైక్ ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ అయితే లైక్ నిజంగా చెప్పాలంటే కంప్లీట్ గా వీవింగ్ ప్రైస్ కంటే కూడా ఇంకా తక్కువగా ఇస్తున్నారు మేడం వచ్చేటప్పటికి. అగైన్ దీంట్లో మళ్ళీ ఇంకా రౌండ్ ఫిగర్ చేయండి, తగ్గించండి మాత్రం అడగద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా రీజనబుల్ గా ఇస్తున్నారు. మీరు ఎక్కడైనా మార్కెట్లో ఎంక్వైరీ చేసుకోండి, ఈ బడ్జెట్ లో శారీస్ అనేది ఈ రిచ్ లుక్ లో దొరకవు అసలు. So guys next item two thousand two hundred rupees range లో ఉన్నాయి dharmavaram pattu sarees. వీటిలో కొన్ని మిక్స్ ఉన్నాయి, కొన్ని ఎయిటీ ట్వంటీ పట్టుతో అయితే వస్తున్నాయండి. ఇలా చూడండి శారీలో మీకు మూడు వెరైటీస్ చూపిస్తున్నాను. అందులో కూడా మీకు ఈ శారీ చూసుకుంటే మొత్తం అంతా కూడా ఒక గోల్డ్ బేస్ పైన మొత్తం ఈ విధంగా వర్క్ అయితే వచ్చేస్తుంది. విత్ పైతానీ బోర్డర్ రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఈ విధంగా ఉంటది. అండ్ ఇది మినిమల్ వెయిట్ అండి, సో మేనేజబుల్ వెయిట్ అనమాట. హెవీ ఓవర్ వెయిట్ అయితే ఏం లేవు ఏది కూడా. అండ్ నెక్స్ట్ చూస్తున్న ఈ శారీ వచ్చేసి మన మన dharmavaram శారీలోనే వీవింగ్ ఐటమ్ అనమాట. ఇది వెయిట్లెస్ అయితే ఉంటుంది శారీ అంతా కూడా. సో కంప్లీట్ గా జరిగితే ఇట్లా వీవింగ్ వస్తుంది. ఆపోజిట్ కాంబినేషన్ ఎంత రిచ్ గా ఉంది చూడండి. Only two thousand two hundred rupees. ఇందులో మీకు ఎయిటీ పర్సెంట్ పట్టు ట్వంటీ పర్సెంటేజ్ మిక్స్ అయితే ఉంటుందండి. ఇది కూడా చెప్పేస్తున్నాం క్లారిటీగా. ఇవంతా కూడా పవర్ లూమే కదా మేడం, అన్ని పవర్ లూమ్ ఐటమ్. ఈ ఐటమ్ వచ్చేటప్పటికి హ్యాండ్లూమ్ అనమాట.
ఇది కొంచెం జరీ ఎక్కువ వస్తుంది, కొద్దిగా వెయిట్ వస్తుంది. Handloom item two thousand two hundred రూపీస్లో మంచి రెడ్ విత్ గ్రీన్ బార్డర్తో వస్తుంది అనమాట. ఓన్లీ టూ టూ మాత్రమే. జస్ట్ ఒక మూడు చూపిస్తున్నానండి. ఈ టూ టూ రేంజ్లో ఈ శారీస్ అన్ని కూడా కలిపి పెట్టేస్తున్నాం అనమాట. ఇలా చూడండి, ఇప్పుడున్న ఈ ఈ వెరైటీస్ మీకు ఏవైతే చూస్తున్నారో ఇవన్నీ కూడా two thousand two hundred rupees మాత్రమే. ఒకవేళ మీరు సాధ్యమైతే ఈ విధంగా screenshot తీసి పెట్టుకొని షాప్కి వచ్చినప్పుడు మీకు ఏ ఐటమ్ కావాలనేది చూడొచ్చు అనమాట. ఆన్లైన్ అయితే లేదండి, ఎందుకంటే ఆఫర్ ఐటమ్ కాబట్టి ఆన్లైన్లో కష్టం అవుతుంది మెయింటైన్ చేయడము. సో డైరెక్ట్గా షాప్కి రావడానికి అయితే ట్రై చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు two thousand two hundred rupees. So ఈ ట్యూస్డే నుంచి వచ్చే ట్యూస్డే వరకు కూడా మనకి ఈ సేల్ అయితే ఉంటుంది. డిసెంబర్ సెకండ్ థర్డ్ వరకు అయితే ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. సో గైస్ నెక్స్ట్ ఐటమ్ అండి సాఫ్ట్ సిల్క్ అండి. ఇది వచ్చి కంప్లీట్ గా హ్యాండ్లూమ్ ఐటమ్, బట్ కాకపోతే పట్టు అనేది మనకు eighty percentage twenty percentage mix అయితే ఉంటుంది. సో సిల్క్ అనమాట. సో ఇది చూస్తే మనకు ఫోర్ ఫైవ్ మనం అమ్మామన్నమాట కిన్నెరాలో. బయట వచ్చేటప్పుడు మార్కెట్లో ఇంకా ఎక్కువే ఉంది, బట్ ఇప్పుడు మనకి ఇస్తున్న offer two thousand nine hundred rupees మాత్రమే. ఇది ఖచ్చితంగా ఫిక్స్ రేటు, అగైన్ బార్గెన్ చేయొద్దు. ఒకసారి మీరు చూడండి, ఒకసారి ఫ్యాబ్రిక్ అనేది అబ్జర్వ్ చేస్తే మొత్తం ఇవన్నీ బార్డర్లెస్ అనమాట. పట్టు సారీస్ కట్టాలి కానీ సింపుల్ గా ఉండాలి, బార్డర్ అని హెవీగా వద్దని చాలా మంది అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఇలాంటి కలెక్షన్ నచ్చుతుంది వాళ్ళకైతే. ఇలా చూడండి, మొత్తం అంతా వీవింగ్ ఇలా వచ్చేస్తుంది సాఫ్ట్ పట్టు పైన. సో వెయిట్లెస్ సారీస్ అనమాట. ఆపోజిట్ బార్డర్, ఆపోజిట్ పళ్ళు అండి. సో దీంట్లో కొన్ని వెరైటీస్ చూపిస్తానండి. సో ఈ ఐటమ్ చూడండి ఒకసారి. సో కొంచెం లైట్ పేస్ట్ కలర్ అనమాట, మంచి లావెండర్ పైన ఈ విధంగా కొంచెం paste colour combination with border. Border కూడా మనకు జరీ బార్డర్, హెవీ జరీ కాకుండా సింపుల్ బార్డర్ అయితే వస్తుందండి. ఇలా అయితే ఉంటది. టూ నైన్ మాత్రమే. ఇప్పుడు మీరు చూసే సారీస్ అన్ని కంప్లీట్ గా వెయిట్లెస్ సారీస్, ఎవరైనా కట్టొచ్చు, చక్కగా వెయిట్లెస్ ఉంటాయి అనమాట. సింపుల్ పార్టీస్ కి ఇలా ఒక ఫ్యాన్సీ సారీ కట్టాలంటేనే మనం ఇప్పుడు త్రీ ఫోర్ థౌసండ్ పెడుతున్నాము, హెవీ రేంజెస్. అలాంటిది మనకి ఇంత rich look traditional wear sarees ఇప్పుడు ఆఫర్లో వస్తున్నాయి కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ చూస్తే ఇలా చూడండి, ఇదంతా కూడా ఫుల్ వివింగ్ ఉంది. ఇది కూడా బార్డర్ తో ఇలా టూ డ్యూయల్ షేడ్ లో కనిపిస్తుంది అనమాట. పింక్ ఎక్కువ ఎలివేట్ చేస్తుంటుంది ఈ శారీస్ లో. ఇలాంటి ఐటమ్ అంతా కూడా మనకు టూ నైన్ తో వస్తుందండి. అగైన్ ఈ కాంబినేషన్ ఒక్కసారి చూడండి, గ్రీన్ కి blue combination, borderless saree, two nine మాత్రమే. ఇవే కాదండి, ఒక్కసారి చూడండి, ఇలా అన్ని ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తాయి అన్ని. ఎవ్రీ శారీ అనేది కూడా సూపర్ సూపర్ గా అయితే ఉంది. మనం ఓపెన్ చేస్తే కానీ తెలియదు. ఇవన్నీ చూడాలంటే మీరు కినరాకైతే రావాల్సిందే. ఎక్కువగా కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. Two thousand nine hundred rupees మాత్రమే. ఈ సెగ్మెంట్ లో ఏ శారీ తీసుకున్నా కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో గైస్ నెక్స్ట్ అండి, నెక్స్ట్ రేంజ్ వచ్చేటప్పటికి ప్యూర్ పట్టు ఐటమ్ అండి. హ్యాండ్లూమ్ ఐటమ్ విత్ బార్డర్ తో వస్తుంది. సాఫ్ట్ సిల్క్ వెయిట్లెస్ శారీనే. సో మనకు five thousand five hundred rupees అమ్మిన శారీస్ ప్రజెంట్ మనకు త్రీ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో ఇస్తున్నారండి. చూడండి రిచ్ లుక్ అనమాట. బార్డర్ లో కూడా మనకు జరీ అంతా ఇలా వస్తుంది. మంచి బ్లూ పైన ఇట్లా బుటాస్ వచ్చేస్తాయి, రిచ్ పళ్ళు ఆల్సో. సో ఇక్కడ చూస్తే మీకు దీంట్లో లైక్ డార్క్ కలర్స్ తో పాటు ఇవన్నీ పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. పేస్టల్ కలర్స్ ఈ మధ్య ఎక్కువ ఆపోజిట్ బ్లౌజ్ కాంబినేషన్స్ వేసి చాలా మంది పేస్టల్ ప్రిఫర్ చేస్తున్నారు. వాళ్ళందరి కోసం ఇలా తెప్పించారనమాట మాధవి గారు. ఇది కూడా మనకు three thousand nine hundred rupees with border వచ్చేసి రిచ్ గా వస్తుంది, ఇలా ఉంటదండి. సో దీంట్లో వెరైటీస్ మీరు చూసుకుంటా పోతే ఇవన్నీ అన్నమాట. సో చూడండి కాంబినేషన్స్ అన్ని కూడా సూపర్గా ఉంటాయి. ఒక్కసారి చూడండి, ఇలాగా ఇలా బుటాస్ కానీ వెంకటగిరి బుటాస్ స్టైల్లో వచ్చేసింది. అలానే ఇక్కడ చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ వస్తుంది. చూడండి సాఫ్ట్గా అసలు మీరు చూస్తూనే తెలుస్తుంది అనమాట ఫ్యాబ్రిక్ అనేది ఎంత చక్కగా ఉందనేది. సో మంచి ఐటమ్ యూస్ చేసి వీటిని నేయించారు అనమాట. Three thousand nine hundred rupees మాత్రమేనండి ఇవన్నీ కూడా. సో ఇలాగా ఈ బ్లూ చూడండి ఎంత బాగుంది అసలు, వావ్ వావ్. ఈ five thousand five hundred rupees మనమే అమ్మామండి. బట్ ఇప్పుడు క్లియరెన్స్ చెప్పాను కదా, కొత్త మగ్గాలు వస్తున్నాయి. సో అందుకోసమే ఉన్న శారీస్ క్లియర్ చేసేసి కొత్త మగ్గాలు ఉన్న శారీస్ అనేది తెప్పించేస్తారనమాట. సో అందుకు ఈ రేట్తో ఇస్తున్నారు. ఇందులో ఇంకా ఏం లేదు తగ్గడానికి కారణము ఇలా అనమాట. Three thousand nine hundred rupees ఈ ఐటమ్ అంతా కూడా అండి. సో ఇవే కాకుండా ఈ three thousand nine hundred rupees లో ఈ శారీస్ అన్ని కూడా వచ్చేస్తాయండి. షాప్కి వచ్చినప్పుడు ఇవన్నీ ఓపెన్ చేసి మీరు మీకు నచ్చిన కలర్ అనేది తీసుకెళ్ళచ్చు అనమాట. గుర్తుంచుకోండి, ఈ ట్యూస్డే నుంచి వచ్చే ట్యూస్డే వరకు అయితే ఈ సేల్ అయితే పెట్టడం జరిగింది. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి సేల్ మళ్ళీ మళ్ళీ రాదు కూడా. సో గైస్ నెక్స్ట్ అండి ప్యూర్ పట్టు శారీ అనమాట. ఇది మిక్స్ అయితే కంప్లీట్ పట్టునే వస్తుంది, హ్యాండ్లూమ్ ఐటమ్. సో మనం ఇది వచ్చేసి six thousand five hundred rupees లో ఇచ్చామన్నమాట కిన్నెరా శారీస్ లో. ఇప్పుడు మనం ప్రజెంట్ ఆఫర్ లో four thousand nine hundred rupees అయితే వస్తుందండి శారీ అంతా కూడా. ఒకసారి చూడండి, వెయిట్ లెస్ అయితే ఉంటుంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బుటాస్ తో రిచ్ పళ్ళుతో వచ్చాయి అనమాట. బార్డర్ లో కూడా జరీ బార్డర్ రెగ్యులర్ కాకుండా డిఫరెంట్ బుటాస్ తోనే వచ్చేసాయి. ఈ విధంగా కాంబినేషన్స్ అయితే ఉంటాయి. జస్ట్ రెండు అయితే ఓపెన్ చేస్తున్నాను, మిగతావన్నీ మీకు చూపిస్తాను పీసెస్ అన్ని కూడా. అండ్ నెక్స్ట్ శారీ చూడండి, మంచి బాటిల్ గ్రీన్ కి డిఫరెంట్ బార్డర్, అలాగే మీకు డిజైన్ కూడా సూపర్ గా అయితే ఉంది. ఈ శారీ అంతా కూడా మనకు four thousand nine hundred rupees మాత్రమే. అండ్ దీంట్లో వెరైటీస్ చాలానే ఉన్నాయండి. ఒకసారి మీరు చూస్తుంటే పోతే ఇలా చూడండి ఒకసారి, విత్ బార్డర్లెస్ లో అనమాట. బార్డర్లెస్ లో మొత్తం చెక్స్ వచ్చేసి ఇలా బుటాస్ వచ్చేసాయి, ఎలిఫెంట్ బార్డర్ కానీ కాయిన్ బుట్ట కానీ ఇలాగా. అలానే మీకు బార్డర్ లో ఇట్లా ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ స్టైల్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇవే కాకుండా ఇలా చూడండి, ఇది కూడా అగైన్ మనకు different different two shade I mean dual shade తో అలా వచ్చేట్టు కూడా చాలానే ఉన్నాయి. డిఫరెంట్ ఉన్నాయండి శారీస్ అన్ని కూడా. సో మొత్తం ఇలా చూసేసండి ఒకసారి. ఈ ఐటమ్ అంతా కూడా four thousand nine hundred rupees మాత్రమేనండి. So six thousand five hundred rupees అమ్మిన శారీస్ గుర్తించు, sorry four thousand nine hundred rupees మాత్రమేనండి ఐటమ్ అంతా కూడా. సో గైస్ నెక్స్ట్ రేంజ్ అండి, seven thousand five hundred rupees అమ్మిన ప్యూర్ పట్టు శారీస్ ఇప్పుడు ఓన్లీ మనకు four five thousand nine hundred rupees మాత్రమే వస్తున్నాయండి. ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి. దీంట్లో వెరైటీస్ చూసుకుంటే ఇలా చెక్స్ పైన మీకు ఇట్లా బుటా ఫ్లోరల్ బుటా వీవింగ్ అంతా వచ్చేస్తుంటుంది. సో పళ్ళు వచ్చేసి opposite combination with rich rich పళ్ళు వస్తుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది శారీ అంతా కూడా. అండ్ బ్లౌజెస్ ప్రతిదీ కూడా నేను ఎందుకు చూపించట్లేదు అంటే ఆల్మోస్ట్ సెల్ఫ్ మన బార్డర్ ఏదైతే వస్తుందో అట్లా ఆపోజిట్ కాంబినేషన్స్ లో వచ్చేస్తాయండి. ఇలా అవుతాయి, పళ్ళు ఏది వస్తుందో ఆపోజిట్ కాంబినేషన్ లో బ్లౌజ్ కూడా వస్తుంది. ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ రూపీస్లో అనమాట ప్యూర్ ఐటమ్ ఇది. సో దీంట్లో వెరైటీస్ అయితే త్రీ ఫోర్ అయితే ఉన్నాయి. సో ఇందాక చూసిన చెక్స్ మోడల్ ఒకటి, బాడీ పార్ట్ అంతా కూడా ఇట్లా మొత్తం బుటా స్టైల్ వచ్చేసి కంప్లీట్ గా బిగ్ బార్డర్ తో అనమాట. బార్డర్ లో మీకు చెక్స్ తో డిఫరెంట్ గా అయితే వచ్చేస్తుంటుంది. ఇది కూడా మనకు ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ లో వస్తుంది. సో అంతేకాకుండా ఈ విధంగా కొద్దిగా ఇంకా రిచ్ గా ఇంకా ట్రెడిషనల్ వేలో బ్రైట్ కలర్స్ లో అయితే ఉన్నాయండి. వెయిట్లెస్ శారీ, బ్లూ కి ఇక్కడ మామూలు రాయల్ బ్లూ కాంబినేషన్ లో అనమాట. మొత్తం అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. Five thousand nine hundred rupees మాత్రమే ఈ సారీస్ అన్ని కూడా. And five thousand nine hundred rupees లో ఇలా చూడండి, కాంబినేషన్ బాగుంది మేడం. ఇది ఇంత వింటేజ్ కాంబినేషన్ అంటాం కదా మేడం, అలాగా పెద్దవాళ్ళు ఆ కాంబినేషన్స్ వేసే వాళ్ళు అగైన్ మళ్ళీ లైక్ ఈ లైక్ చూడండి మంచి వైన్ కి ఈ విధంగా dark dark bottle green combination లో వచ్చేసింది. సో దీంట్లో వెరైటీస్ అన్ని కూడా ఒకసారి మీరు చూస్తే ఇవన్నీ కూడా అండి ఇక్కడ చూస్తారు కదా, ఈ ఐటమ్ అంతా కూడా మనకు ఫైవ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండి. సో మనము సెవెన్ ఫైవ్ ఎంఎం అండి, కిన్నెరాలోనే సెవెన్ ఫైవ్ ఎంఎం అంటే ఇంక మనం మార్కెట్లో ఒక టెన్ పైన ఉండొచ్చు ఈ ఐటమ్ అంతా ప్యూర్ పట్టు ఐటమ్. సో మనకి ఇప్పుడు ఇస్తున్న ప్రైస్ ఓన్లీ ఫైవ్ నైన్ మాత్రమే. అండ్ ఈ సారీ అయితే నాకు అస్సలు చాలా నచ్చింది ఈ సారీ.
చూడండి, ఆనియన్ పింక్ పైన ఈ విధంగా వీవింగ్ చాలా సింపుల్ గా ట్రెడిషనల్ గా చాలా బాగుంటది అనమాట. సూపర్ ఉంది. ఓన్లీ ఫైవ్ నైన్ మాత్రమే ఐటమ్ అంతా కూడా. సో గైస్, ఇంకొక ఐటమ్ కూడా ఉందండి, ఉప్పాడ పట్టు సారీస్ అనమాట. ప్యూర్ ఉప్పాడ మనకు ఇప్పుడు ప్రజెంట్ మనకు six thousand nine hundred rupees అమ్మిన ఉప్పాడ మనకు four thousand nine hundred rupees లో ఇస్తున్నారండి. ఫోర్ నైన్ మాత్రమే. దీంట్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. వెయిట్ లెస్ శారీ వస్తుంది. శారీ వీవింగ్ అంతా డిఫరెంట్ ఉంటుంది అనమాట ఇదంతా కూడా. సో పళ్ళు వచ్చేసి ఇలా ఈ కాంబినేషన్ లో వస్తుందండి. సో ఫోర్ నైన్ మాత్రమేనండి. ఉప్పాడ పట్టు సారీ ప్యూర్ ఐటమ్ మనకు సిక్స్ సెవెన్ ఫైవ్ పైననే ఉంది. బట్ మనకి ఇక్కడ వస్తున్నది ప్యూర్ ఉప్పాడ ఫోర్ నైన్ మాత్రమే. ఈ వివింగ్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది అసలు. బార్డర్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ ఉంది మ్యాంగో బుటాస్ తో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయి ఉంది. అండ్ ఈ బుటా చూడండి ఒకసారి, బుటా ఎంత చక్కగా ఉందో. అండ్ బార్డర్ లో కూడా డిఫరెంట్ గా అయితే ఉంటుంది. ఈ ఐటమ్ అంతా కూడా ఫోర్ నైన్ మాత్రమే, విత్ వెయిట్ లెస్ సారీస్ అనమాట ఇవన్నీ కూడా. సో దీంట్లో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ కూడా ఆపోజిట్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫోర్ నైన్ మాత్రమేనండి. సో గైస్, పదివేల రూపాయల పైన అమ్మిన శారీస్ అండి. సో రిచ్ శారీస్ ఇవి, ఎక్కువ జరీ అయితే వీవింగ్ ఉంటుంది దీంట్లో. Seven thousand nine hundred rupees కి మాధవి గారు అయితే ఇచ్చేస్తున్నారు ఈ ఐటమ్ కూడా. సో పెళ్లి కూతురు శారీస్ అని కూడా చెప్పొచ్చు. ఫంక్షన్ కి, బ్రైడల్ కలెక్షన్స్ కి కూడా చాలా వాడుతున్నారు. ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట, వీవింగ్ అంతా కూడా ఎంత గ్రాండ్ గా ఉందో. అండ్ బార్డర్ కూడా ఎంత హెవీగా మనకు జరీ అయితే వీవింగ్ వచ్చిందో చూడొచ్చండి. Seven thousand nine hundred rupees మాత్రమేనండి ఈ ఐటమ్ అంతా కూడా. ఇవంతా ఇప్పుడు క్లియరెన్స్ ఎలా పెట్టారు కాబట్టి ఈ ప్రైస్ అగైన్ దీనిపైన బార్గెన్ చేయొద్దు. దీనిపైన చూస్తే ఇలా పట్టు డబుల్ డబుల్ బార్డర్స్ తో అయితే వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. సో వెరైటీస్ చూడండి ఒకసారి, ఒక్కొక్క వెరైటీ అయితే చూపిస్తున్నాను. అండ్ ఈ వెరైటీ ఒక్కసారి చూడండి, డిఫరెంట్ గా ఉంది. బాడీ పార్ట్ అంతా బార్డర్ కూడా రిచ్ గా అయితే ఉంటుంది. సెవెన్ నైన్ మాత్రమేనండి. దీంట్లో వెరైటీస్ ఒక్కసారి చూస్తే ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈవెన్ దో పెళ్లి కూతురు పెళ్లిళ్ళ టైంలో మనము పది పదిహేను వేలు పెట్టుకుంటుంటాము ఈ శారీస్. ఇప్పుడు అంటే ఇప్పుడు మనకు seven thousand nine hundred rupees కి మాధవి గారు అయితే ఇస్తున్నారు. మీకు ఈ బడ్జెట్ లో శారీస్ ఇది రిచ్ లుక్ లో చూస్తున్నట్లయితే చూడొచ్చు. పెట్టుబడుల దగ్గర నుంచి ఇలా పెళ్లి కూతురు శారీస్ వరకు అన్ని కూడా ఆఫర్ అయితే పెట్టేశారండి మాధవి గారు. మీరు చూస్తే స్టార్టింగ్ నుంచి తొమ్మిది వందల రూపాయల నుంచి కూడా మనకు పట్టు శారీస్ ఇవ్వడం జరుగుతుంది. Up to seven thousand nine hundred rupees వరకు ఆఫర్ అయితే పెట్టారండి. గైస్, ఏమన్నా ఆఫర్స్ నిజంగానే ఓన్లీ తొమ్మిది వందల రూపాయల నుంచి ఎంత చక్కటి శారీస్ అయితే ఇస్తున్నారండి. సో మనకు ప్యూర్ పట్టు ఇంకా పెళ్లి శారీస్ ఇవన్నీ కూడా మనకు seven thousand nine hundred rupees వరకు ఇవ్వడం జరుగుతుంది. సో మీకు చూస్తే టూ థౌసండ్ నైన్ టూ హండ్రెడ్ అయింది, nineteen hundred, seventeen hundred, three nine అయింది, ఫోర్ నైన్ అయింది, ఫైవ్ నైన్ అయింది, సెవెన్ నైన్ ఇలా మొత్తం పెట్టేశారండి ఆఫర్స్ అన్ని. అన్ని క్లియరెన్స్ అండి. ఉన్న స్టాక్ ని క్లియర్ చేసుకొని కొత్త స్టాక్ మగ్గంలో రెడీ అవుతుంది. ఆ మగ్గం రెడీ అయ్యి మనకు ప్లేస్ ఉండాలి కదా షాప్ లో అని ఇవ్వడం జరుగుతుంది. సో జీరో పర్సెంట్ మార్జిన్ తో ఇవ్వడం జరుగుతుంది. మనకైతే యూటిలైజ్ చేసుకున్నాము, మనకైతే తక్కువ బడ్జెట్ లో దొరుకుతుంది కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దు. సో చిన్న చిన్న ఫంక్షన్స్, అకేషన్స్ ఇంక ముందు మన ఫంక్షన్స్ ఉన్నా కూడా ఇప్పుడే ప్రీ ప్లాన్ గా తీసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు వన్ మంత్ ఆగిన తర్వాత కొత్త మగ్గాలు శారీస్ వచ్చేది అంటే డబుల్ చార్జెస్ అయిపోతాయి అన్ని కూడా. ఇప్పుడు ఈ ఐటమ్ అంతా మీరు బెస్ట్ కలెక్షన్ పిక్ చేసుకొని పెట్టుకోండి. కింద పట్టు శారీస్లో ఈ ఆఫర్ ఈ ట్యూస్డే నుంచి వచ్చే ట్యూస్డే వరకు, అంటే డిసెంబర్ మూడో తారీఖు వరకు అయితే ఈ ఆఫర్ అయితే ఉంటుంది. యూటిలైజ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి మన వీడియోని. అండ్ అడ్రస్ కూడా క్లారిటీగా సప్తగిరి నుంచి ఎలా రావాలని క్లారిటీగా చూపించాను. మిస్ చేసుకోకుండా వెళ్ళి షాపింగ్ చేసుకోండి. Happy shopping, bye guys.